2400 కోట్లతో రాబోయేటువంటి రోజుల్లో 4 లైన్స్ రోడ్డు దిగమర్రు నుంచి ఆకివీడు వరకు రాబోతాం. గతంలో 2 లైన్ల రోడ్డుగా ప్రపోజల్ ఉంటే 15 సంవత్సరాల నుంచి టెక్నికల్గా కోర్టు ఇష్యూల కారణంగా ఆగిపోతే దానికి ఒక పరిష్కారం కనుక్కుంటే ఇవాళ ఆల్రెడీ గెజిట్ పబ్లికేషన్ వచ్చింది ల్యాండ్కి సంబంధించి. 2 లైన్లు 4 లైన్లుగా పెట్టాం. పని త్వరగా అవ్వాలనే ఉద్దేశంతో వివాదాలకు దూరంగా ఉండాలి, అభివృద్ధి జరగాలి అనే ఆలోచనతో ఒక కొత్త అలైన్మెంట్ ప్లాన్ చేశాం. ఇక్కడి నుంచి లోసర్ వరకు 17-18 కిలోమీటర్లు వెళ్ళడానికి గంట ప్రయాణం పెడితే మనకి ఆ లోసర్ నుంచి విజయవాడ వెళ్ళడానికి గంటన్నరలో వెళ్ళిపోతాం. అటువంటి రోడ్డుకి 100 కోట్ల రూపాయలతో సిఆర్ఐఎఫ్ నిధుల నుంచి డబ్బులు తెచ్చాం. గత వారంలో 4 రైల్వే ఫ్లైఓవర్కి ఆర్ఓబీలకి తాడేపల్లిగూడెంలో పరిమితులు తెచ్చాం పర్మిషన్. భీమవరంలో 8 ఆర్ఓబీలు ప్రపోజల్ పెట్టాం. 3-4 ఆర్ఓబీలు అనుమతి రావడానికి సిద్ధంగా ఉంది. భీమవరం బైపాస్ రోడ్లో కానీ వాడవల్లి రోడ్లో ఉన్నటువంటి రైల్వే గేటుకి కానీ. నర్సాపురం పార్లమెంట్లో 42 ఫ్లైఓవర్కి డిపిఆర్ తయారు చేయించాం. ఇవాళ భీమవరం బైపాస్ పరిస్థితి అందరికీ తెలుసు. దాదాపు 3,000 కోట్ల రూపాయలు ఒక నర్సాపురం పార్లమెంటు నియోజకవర్గానికి నిధులు మంజూరు చేయించాం. ఈ విధంగా ఇదే విషయాన్ని నేను ప్రధానమంత్రి గారి డయాస్ మీద ఉన్నప్పుడు విజయవాడలో, అమరావతిలో ఆయన ముఖ్యమంత్రి గారు డయాస్ మీద ఉన్నప్పుడు చెప్పాను. వారు ఎదురుకుండా చెప్పారు. ఇవాళ మనం చెప్పడం కాదు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు కేంద్రం సహకారం కారణంగా ఇవాళ ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనేటువంటి విషయాన్ని పదే పదే ఆయన స్వయంగా చెబుతున్నారు. ఇవాళ విశాఖ స్టీల్ ప్లాంట్ ఏదైతే పెద్ద ఎత్తున నష్టాలు వస్తున్నటువంటి సందర్భంలో ఈ స్టీల్ ప్లాంట్ ఏ విధంగా ప్రైవేటైజేషన్ కాకుండా కాపాడాలనేటువంటి ఆలోచనతో మేమంతా కలిసి ప్రయత్నం చేసినప్పుడు దానికి పెద్ద ఎత్తున మద్దతు సంపాదించి నచ్చ చెప్పి పెద్దలకి ఆంధ్రుల సెంటిమెంటు, విశాఖ ఉక్కు ఆంధ్రుల ఉక్కు పేరుతో ఉద్యమం చేసి అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. దీన్ని కాపాడాలి అంటే 11,400 కోట్లు ప్యాకేజీ ఇచ్చినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం.
చేస్తున్నాను కదా, చేస్తానండి.
ఇవాళ అనకాపల్లిలో ఆర్సెలర్ మిట్టల్ అనేటువంటి ఒక ఉక్కు దిగ్గజం ఏదైతే ఉందో ప్రపంచంలో అనేక దేశాల్లో ఉక్కు ఉత్పత్తిలో ముందున్నటువంటి సంస్థ 1,35,000 కోట్లతో 17.5 మిలియన్ టన్నుల కెపాసిటీలతో విశాఖ అనకాపల్లిలో స్టీల్ ప్లాంట్, రాజయ్యపేటలో, అనకాపల్లి దగ్గర ఉన్న రాజయ్యపేటలో Visakha steel ArcelorMittal steel ప్లాంట్కి ప్రపోజల్స్ వస్తే త్వరితగతిన అనుమతులు మంజూరు చేశాం. 3-4 నెలల కాలంలో అనుమతులన్నీ మంజూరు చేశాం. రాష్ట్ర ప్రభుత్వం భూమి కేటాయింపులు పూర్తి చేసింది. ఆ భూమికి సంబంధించి డబ్బులు కూడా ఆ సంస్థ చెల్లించడం జరిగింది. రాబోయేటువంటి రోజుల్లో అనేక సంక్షేమ పథకాలు. కాబట్టి ఈవేళ ఇవన్నీ కూడా మనం పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన ప్రజలు గమనించారు. ఈవేళ ప్రజలు బీజేపీ పట్ల ఒక సానుకూలమైనటువంటి అభిప్రాయంతో, ఒకప్పుడు మీ అందరికీ కూడా తెలుసు, ప్రజల్లోకి వెళ్ళడానికి మనంతా కూడా ఇబ్బంది పడ్డటువంటి రోజు. ఇక్కడ ఉన్నటువంటి వివిధ రంగాలకు చెందినటువంటి ప్రముఖులు ఉన్నారు. వీరందరూ కూడా చాలామంది మనతో ఆ రోజుల్లో విభేదించినటువంటి సందర్భం. రాష్ట్ర విభజన సందర్భంగా రాష్ట్ర విభజనకి భారతీయ జనతా పార్టీ మద్దతునిచ్చింది కాబట్టి చాలామంది మేధావులు, పారిశ్రామిక వర్గాలు మనల్ని వ్యతిరేకించినటువంటి సందర్భం. అలా బయటికి వెళ్తే ప్రజలు మనల్ని ప్రశ్నించేటువంటి పరిస్థితి, ఏమిటి మీ యొక్క పార్టీ విధానం ఈ రకంగా ఉంది అని. తట్టుకున్నాం, నిలబడ్డాం. ఇవాళ విడిపోయిన యొక్క రాష్ట్రం యొక్క అభివృద్ధికి మనం కట్టుబడి ఉన్నాం. కానీ ఇవాళ ప్రజల అభిప్రాయం మారి ఈ దేశానికి నరేంద్ర మోడీ గారు తప్ప, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి కూటమి తప్ప వేరే గత్యంతరం లేదనేటువంటి అభిప్రాయానికి ఇవాళ ఈ దేశంలో ప్రజలు వచ్చారనేటువంటి విషయం ఏమాత్రం కూడా అనుమానం. కేవలం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మాత్రమే, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మాత్రమే ఈ దేశం యొక్క భవిష్యత్తు ముడిపడి ఉంది. ఈ దేశం ప్రపంచంలో అతిపెద్ద శక్తిగా ఎదగడం నరేంద్ర మోడీ గారి వల్లే సాధ్యమవుతుంది అనేటువంటి విషయాన్ని వాళ్ళు ప్రజలు గ్రహించారు. అంతేకాదు, రాష్ట్ర అభివృద్ధి కూడా కేంద్ర ప్రభుత్వం వల్లే సాధ్యమవుతుంది అనేటువంటి విషయాన్ని వాళ్ళ ప్రజలు గ్రహించారు. కూటమిలో ఉన్నటువంటి పార్టీలు అయితే ఉన్నాయో చక్కటి సమన్వయంతో ఇవాళ ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది.
కేంద్రానికి ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి నెలకు ఒకసారి 2 సార్లు కూడా వచ్చేటువంటి సందర్భంలో ఆయన ప్రధానమంత్రి కానీ కేంద్ర మంత్రులు కానీ ఇచ్చేటువంటి విజ్ఞాపనలు ఏవైతున్నాయో వాటిని వెంటనే పరిష్కరించే దిశగా ఈవేళ కేంద్రం చర్యలు తీసుకుంటుంది. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మంచి విజన్తో ముందుకు వెళ్తున్నారు. రాబోయే సంవత్సరాల్లో ఒక అద్భుతమైనటువంటి రాజధాని నిర్మాణం ఆంధ్రప్రదేశ్లో నిర్మించబడబోతోంది అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్ కేంద్రంతో మంత్రులతో మాట్లాడేటప్పుడు నాకు ఆయన కూడా ఉండేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇంత రాజధానికి అవసరమా, ఇంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అనేటువంటి విషయం ప్రస్తావనకు వచ్చినప్పుడు చాలా స్పష్టంగా చెప్తారు ఆయన, దేశంలోనే ఒక అద్భుతమైనటువంటి రాజధాని అమరావతిలో నిర్మిస్తా, టెక్నాలజీ ఆధారంగా. ఎందుకు అంత రాజధాని అవసరం అనేటువంటి ప్రశ్నలు వచ్చేటువంటి సందర్భంలో ఆయన సమాధానం కూడా ఇటువంటి రాజధాని అవసరం. ఇవాళ కేవలం తెలంగాణ రాష్ట్రానికి వచ్చేటువంటి ఆదాయం 60-70% కేంద్రం హైదరాబాద్ నుండే వస్తుంది అనేటువంటి విషయాన్ని మనం అంతా కూడా గమనించాలి. ఆ రకంగా రాజధాని అభివృద్ధి చేసినట్టు రాజధానిలో మనం వెల్త్ క్రియేట్ చేయాలి. వెల్త్ క్రియేట్ చేయడం ద్వారా రాజధాని నుంచి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రానికి ప్రధానమైనటువంటి ఆదాయం అమరావతి ద్వారా రావాలనేటువంటి ఆలోచన ఆయన పదే పదే చెప్పడం జరుగుతుంది. 10 సంవత్సరాలు రాజధాని లేనటువంటి పరిస్థితులు మనం అంతా కూడా ఉండిపోయాం. ప్రధానమంత్రి గారు కేంద్రం కూడా సహకరించడానికి సిద్ధంగా ఉంది రాబోయేటువంటి రోజుల్లో. కాబట్టి ఇటువంటి విషయాల్ని మనం పెద్ద ఎత్తున ఈవేళ ప్రజలు మనల్ని హక్కున చేర్చుకునేటువంటి పరిస్థితి, ప్రజలు ఈవేళ అభిమానించేటువంటి పరిస్థితి ఉన్నది. వ్యాపార వర్గాల్లో, వర్తక వర్గాల్లో ఈవేళ సానుకూలమైనటువంటి వాతావరణం ఉంది, సానుకూలమైనటువంటి వాతావరణం. వీటినన్నింటినీ కూడా మనం ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా 11 సంవత్సరాల మోడీ గారి పాలన పట్ల 2047 నాటికి మన యొక్క విజన్ ఏదైతే ఇవాళ రక్షణ వ్యవస్థలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టి బలమైనటువంటి రక్షణ వ్యవస్థ కలిగినటువంటి దేశం భారతదేశం. దయచేసి మర్చిపోదు. మొన్న జరిగినటువంటి యుద్ధంలో చైనా నుంచి కొనుగోలు చేసినటువంటి, లేకపోతే వియత్నాం నుంచి కొనుగోలు చేసినటువంటి ఏ అయితే యుద్ధ పరికరాలు ఉన్నాయో అవన్నీ కూడా మామూలు ఏంటి తుపాకీ పిల్లల మాదిరిగా పేలైపోయింది. తుపుకు తుపుకు తుపుకుమని. ఇది ఎంతవరకు వెళ్ళిందంటే చైనా నుంచి ఆయుధాలు కొనుగోలు చేయడానికి ఒప్పందాలు కుదుర్చుకున్నటువంటి దేశాలన్నీ కూడా చైనాతో ఒప్పందాలు రద్దు చేసుకోవడానికి సిద్ధమయ్యాయి. ఇదంతా అంబకో, ఇందులో విషయం లేదని. కానీ మన దేశంలో తయారు చేసినటువంటి యుద్ధ పరికరాలు ఏవైతున్నాయో బ్రహ్మోస్ కానీ మరొకటి కానీ అద్భుతమైనటువంటి ఫలితాల్ని సామర్థ్యాన్ని చేసి నిరూపించాయి. వేళ ప్రపంచ దేశాలు భారతదేశం యొక్క టెక్నాలజీ. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. కొత్తగా వారికి వర్గాలతో సమావేశాలు పెట్టాలి, మేధావులతో సమావేశం పెట్టాలి, ప్రెస్ ప్రింట్ మీడియాతో మాట్లాడాలి, ఎలక్ట్రానిక్ మీడియాతో మాట్లాడాలి, ప్రజల్లోకి వెళ్ళాలి అనేటువంటి ఒక కార్యక్రమాన్ని మనమంతా కూడా తీసుకున్నాం. 20వ తారీఖు వరకు, 21వ తారీఖున తెలుసు మనందరికీ కూడా యోగా. ఇవాళ ప్రధానమంత్రి గారు అమరావతి వచ్చినటువంటి సందర్భంలో ముఖ్యమంత్రి గారు డయాస్ నుంచి అప్పీల్ చేశారు, యోగా దినోత్సవానికి మీరు ఆంధ్రప్రదేశ్ రావాలి, డయాస్ మీద మాట్లాడుతూ ఆహ్వానించారు. ప్రధానమంత్రి గారు ఆ తర్వాత ప్రసంగంలో మాట్లాడుతూ నేను ఆంధ్రప్రదేశ్లో ఉంటాను యోగా దినోత్సవం రోజునే ఆయన ప్రకటించడం జరిగింది. పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి దేశంలో, రాష్ట్రంలో. గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి వెళ్ళాలి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రతి జిల్లాలో కూడా 21వ తారీఖు లోపు 5 సార్లు యోగా కార్యక్రమాన్ని నిర్వహించాలి. నిన్న మొన్న కూడా జరిగింది ఇక్కడ. మళ్ళీ 16వ తారీఖున ఉంది, మళ్ళీ 19వ తారీఖున ఉంది, కొన్ని చోట్ల 20వ తారీఖున కూడా పెడుతున్నారు. ప్రజల్లో పెద్ద ఎత్తున ఉత్సాహాన్ని కలగజేయడానికి 20వ తారీఖున హైదరాబాద్లో పెద్ద ఎత్తున పెడుతున్నారు. 20వ తారీఖు కార్యక్రమానికి అక్కడికి నేను ఉండాలని చెప్పి కేంద్ర పార్టీ నుండి ఆదేశాలు రావడం జరిగింది హైదరాబాద్లో. అంటే ఈ విధమైనటువంటి యోగాన్ని ప్రపంచానికి పరిచయం చేసేటటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అవినీతి రహిత పాలన అందించినటువంటి ప్రభుత్వం స్వాతంత్రం వచ్చాక మొట్టమొదటిసారి. కాబట్టి అన్నింటినీ పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.
కూడా అది కొంచెం కింద పెట్టాలి, పైన గ్యాప్ వచ్చేది. అది
సార్ తప్పకుండా వెళ్ళిపోతాము.
కాటన్ చెప్పాను.